మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. నీవు కోరినట్టే నీకు అవునుగాక అని యేసుక్రీస్తు ఇక్కడ చెప్తున్నారు. దానికంటే ముందు నీ విశ్వాసము గొప్పది అని ఇక్కడ యేసు ప్రభు మాట్లాడడం మనం చూస్తున్నాం. ఇక్కడ ఈమెను గురించి మనకు తెలిసి, ఈమె కనాను స్త్రీ, ఒక అన్య స్త్రీ. ఈమె యేసుక్రీస్తు దగ్గరికి తనకు కుమార్తెకు దయ్యం పట్టి పీడిస్తుందని విడుదల కొరకు యేసుక్రీస్తు దగ్గరికి ఆమె వచ్చింది, ఆమె కూతురు పక్షమును ప్రార్థన చేయడానికి. ప్రార్థన చేయడం మొదలు పెట్టగానే వెంటనే ఆమెకు అనుకున్నంత రీతిలో, ఆశించినటువంటి స్థాయిలో ఆమెకు ప్రతిఫలం దొరకలేదు. యేసుక్రీస్తు నుండి ఆమెకు స్పందన దొరకలేదు. దొరకనప్పటికీ కూడా ఆమె యేసుక్రీస్తుని విడిచిపెట్టకుండా, శిష్యుల ద్వారా కొంచెం నిరుత్సాహం ఆమెకు వచ్చినప్పటికీ కూడా ఆమె ఇంకనూ యేసుక్రీస్తుని విడిచిపెట్టకుండా ఆమె ఇంకనూ యేసుక్రీస్తుకు ప్రార్థన చేస్తూనే ఉంది. యేసుక్రీస్తు చెప్పినటువంటి మాటకి, అనగా యేసుక్రీస్తు కొంచెం నిరుత్సాహకరమైనటువంటి మాటలు మాట్లాడినప్పటికీ ఆమె మాత్రము బలమైనటువంటి మాటలే మాట్లాడడం మనం చూస్తున్నాం. సో నిజంగా అలాగున యేసుక్రీస్తు యొక్క మాటలకి స్ప అలాగున స్పందించాలంటే దానికి చాలా విశ్వాసం కావాలి. ఎందుకంటే కిందనే యేసుప్రభు ఉన్నారు, అమ్మ నీ విశ్వాసం గొప్పది. అదంతా అయిన తర్వాత ఏమంటున్నారంటే, అమ్మ నీ విశ్వాసము గొప్పది. ఇప్పుడు చూడండి, అందుకేనంటాను, మనకు నిరుత్సాహం వచ్చినప్పుడు మనము వెనుకబడిపోయామంటే దాని అర్థము శ్రమలు అంత పెద్దవి కాబట్టి మనం వెనక్కి వెళ్ళిపోయాము కాదు, కానీ మన విశ్వాసం అంత తక్కువ కాబట్టి మనం వెనక్కి వెళ్ళిపోతున్నామని అర్థం. ఎప్పుడైనా సరే ఒకటే, ఏదన్నా సరే ఒక కార్యము లేదా ఒక వ్యక్తి లేదా ఒక పరిస్థితి కానీ మనము చేయవలసినటువంటి ప్రార్థనని అభ్యంతరపరిచిన, మనం చేయవలసినటువంటి మేలైనటువంటి కార్యములు జరగకుండా వాటి ద్వారా మనము ఆటంకపరచబడితే, ఏదన్నా మనల్ని బైబిల్ వద్దన్నటువంటి కార్యము మనము చేయకుండా మనల్ని ఆటంకపరిస్తే దాని అర్థం ఏంటంటే మనకి విశ్వాసము సరిపోలేదని అర్థం. సహజంగా మనం ఏమంటామంటే కష్టాలు ఎక్కువైనాయి అంటాం, ఇబ్బందులు అంత పెద్దవండి అంటాం. కానీ ఎక్కడా కూడా బైబిల్ అలాగ లేదు. మనం సహించగల దానికంటే దేవుడు ఎక్కువ మనల్ని శోధింపనీయడని వాక్యం చెప్తుంది. కాబట్టి ఆ వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకున్నప్పుడు, దేవుని యొక్క స్వభావాన్ని బట్టి అర్థం చేసుకున్నప్పుడు, అది ఎంత పెద్ద కష్టమైనా సరే కానివ్వండి, ఎంత గొప్ప ఇబ్బంది గురించి మాట్లాడినా సరే, మీ అనుభవాన్ని బట్టి కాదు కానీ వాక్యాన్ని బట్టి మాట్లాడినప్పుడు మీరు సహించగల దానికంటే దేవుడు ఎప్పుడు కూడా ఎక్కువగా శోధించడు. అంటే ఇక్కడ అందుకని ఇక్కడ మనం దేవుణ్ణి అర్థం చేసుకోవడం చాలా ప్రాముఖ్యం. ఇప్పుడు చాలామంది ఏంటంటే విశ్వాసాన్ని అర్థం చేసుకున్నాం, లేదా ప్రార్థన అర్థం చేసుకున్నాం, లేదా ఇంక దేన్ని అర్థం చేసుకున్నాం. మనం ఏంటంటే బోధన అర్థం చేసుకుంటున్నాం కానీ బోధ ద్వారా దేవుని అర్థం చేసుకోవట్లేదు. అందుకనే దేవుని చిత్తం చేయడానికి చాలామంది కష్టం అవుతుంది ఇప్పుడు. అందుకని ఎన్ని వాక్యాలు విన్నా సరే జీవితంలో మార్పు రాదు. కారణం ఏంటంటే ప్రసంగాలు అయితే విన్నాం కానీ ఆ ప్రసంగాల ద్వారా ఎవరైతే మనకి రక్షకుడు అంటున్నామో, ఎవరినైతే సేవిస్తున్నామంటున్నామో, ఎవరి మాటలైతే వింటున్నామంటున్నామో, ఎవరికైతే ప్రార్థన చేస్తున్నాం అంటున్నామో, ఆయన గురించి అర్థము కాలేదని అర్థం. ఆయన గురించి అర్థమైనప్పుడు, ఆయన ఎంత గొప్పవాడో తెలిసినప్పుడు, ఆయన యొక్క ప్రేమ కానీ, ఆయన కృప కానీ, ఆయన ఉన్నటువంటి స్వభావం గురించి అర్థం చేసుకున్నప్పుడు ఆయన్ని మనం విడిచిపెట్టకుండా ఉండం, ఆయన చెప్పింది మనం చేయకుండా ఉండం. ఆయన అనుసరించేటప్పుడు, ఆయన చెప్పింది మనం, ఆయన మనల్ని చేయమన్నప్పుడు, అది ఆయన చెప్పాడు కదా అన్నప్పుడు దాన్ని మనం లోబడకుండా ఉండలేం. ఎందుకంటే అది ఆయన చెప్పాడు కాబట్టి. ఆయన్ని గౌరవిస్తే ఆయన చెప్పింది మనం చేస్తాం. మీరు నన్ను ప్రేమిస్తే మీరు నా మాటలు గైకొంటారన్నారు యేసుప్రభు. కాబట్టి ఒకటే, మనము దేవుణ్ణి అర్థం చేసుకుంటే దేవుడు చెప్పింది ఖచ్చితంగా మనము చేయగలుగుతాం. అందుకనే మనం సహించగలని దానికంటే దేవుడు ఎప్పుడు మనం శోధించడం అన్నప్పుడు ఆ మాట మనకేం చెప్తుందంటే, నాకు ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే దాని అర్థం ఏంటంటే నేను దాన్ని తట్టుకోగలనని దేవుడు నా సామర్థ్యాన్ని గ్రహించాడు కాబట్టి దేవుడు నాకు అది దాన్ని అనుమతిస్తున్నాడు, నా జీవితంలోనే దాన్ని పంపిస్తున్నాడు. పంపిస్తున్నాడు దేవుడే పంపిస్తున్నాడు కదా దాని అర్థము. దేవుడు దాన్ని పర్మిట్ చేస్తున్నాడు. ఒకవేళ సాతానులో ఒకవేళ కొన్ని మనం శోధించాలని ప్రయత్నం చేయొచ్చు, కానీ సాతాను దగ్గర నుంచి వచ్చే ప్రతి కీడు కూడా మనం లయమైపోకుండా మనం ఎంతైతే మోయగలమో తట్టుకోగలమో అంతే దేవుడు పర్మిట్ చేసి మిగిలింది ఆయన తీసివేస్తున్నాడు. ఇప్పుడు చూడండి, నిజంగా పూర్తిగా సాతాను చేతుల్లో ఉంటే మనందరిని ఎప్పుడూ లయం చేసేవాడు వాడు. ఎందుకంటే దొంగ దొంగతనానికి నరహత్యకి నాశనం చేయడానికి వస్తున్నాడు కాబట్టి వాడు మనల్ని నాశనం చేసేవాడు. కానీ మనం నిర్మూలం కాని వారంగా ఉంటున్నామంటే అర్థం ఏంటంటే మనం శోధించగల మనం తట్టుకోగలిగిన దానికంటే దేవుడు ఎక్కువ ఎప్పుడు కూడా మనల్ని శోధించడం అని అర్థం.
సో ఆ వాక్యం అంటే జస్ట్ ఒక శోధన గురించి వాక్యం అని కాదు. ఆ వాక్యం ఉన్నప్పుడు నాకు ఏమర్థమవుతుందంటే, మనం నమ్మినటువంటి దేవుడు ఎలాంటి వాడు అంటే, ఇప్పటివరకు మనం ఇన్ని సంవత్సరాల నుంచి పాటలు పాడుతూ వాక్యం ఉన్నటువంటి దేవుడు ఎలాంటి వాడు అంటే, నేను తట్టుకోగలను దానికంటే ఎప్పుడు కూడా దేవుడు నన్ను శోధించడు. ఇప్పుడు ఎప్పుడైతే ఆ మాట మనకు ఆ మాటను బట్టి దేవుడిని అర్థం చేసుకుంటామో అప్పుడు ఏమవుతుందంటే, ఏ కష్టం వచ్చినా సరే కష్టం వచ్చింది కాబట్టి నేను చేయలేకపోయానండి అన్న మాట మన నోటంట రాదు. ఎందుకంటే మనం ఆయన అర్థం చేసుకున్నాం, ఆయన ఎలాంటి వాడు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. ఆయన ఎలాంటి వాడు అంటే, నేను మోయగలిగిన దానికంటే ఎక్కువ బరువు నాకైనా పెట్టడు, నేను చేయగలిగిన దానికంటే ఎక్కువగా నాతో ఆయన చేయించడు. సో ఎప్పుడైతే ఆ వాక్యం అర్థమైందో లోబడ్డం ఈజీ అవుతుంది. ఇప్పుడు కష్టాల గురించి ఎక్కువ ఆలోచించం మనం, దేని గురించి ఎక్కువ ఆలోచిస్తాం, ఇప్పుడు ఆటోమేటిక్గా లోబడతాం మనం. కానీ చూడండి, ఇక్కడ చూస్తే యేసుప్రభు ఇక్కడ ఈమెతో మాట్లాడకపోవడం అంటే ఆశ్చర్యం కలిగిస్తుంది. సో జనరల్గా ఎక్కడ కూడా యేసుప్రభు ఎలాగున స్పందించడం మనం చూడం. ప్రపంచంలో ఎవరితోనూ ఎలాగున దేవుడు యేసుప్రభు డీల్ చేయలేదు. ఫస్ట్ టైం యేసుప్రభు తన మూడున్నర సంవత్సరాల పరిచర్యకాలంలో ఒక్క ఆమెతోనే ఇంత నిరుత్సాహంగా మాట్లాడడం మనం చూస్తున్నాం. ఇప్పుడు తరచుగా యేసుప్రభు ఇలాగనే వ్యవహరించారనుకోండి, అప్పుడు ఆయన ఫస్ట్ ఎలాగంటారులేండి, తర్వాత ఆయన హెల్ప్ చేస్తారులేండి అని మనం అనొచ్చు. అప్పుడు ఆమె కూడా ఏమవుతుంది, నా భగవాన్ పది మందికి అలాగే చేశారు కదా, అందుకు బహుశా నన్ను కూడా ఊరిని ఇలాగ అంటున్నారేమోలే, తర్వాత సహాయం చేస్తారులే అని ఈమె అనుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. కానీ ఇంతమంది ఎవరితో యేసుప్రభు అలాగనే వ్యవహరించలేదు. అందరూ అడగగానే వెంటనే సహాయం చేశారు. కానీ ఇప్పుడు ఈమె దగ్గరకు వచ్చారు మాత్రం అడగగానే సహాయము రాలేదు. ఇప్పుడు అది ఎప్పుడైతే ఆ మాట ఈమె వింటుందో, అది యేసు ప్రభువుని గూర్చి ఆమె ఏమైతే అనుకుంటుందో, ఏమైతే ఆయన స్వభావం ఏంటని ఈమె నమ్మిందో, దానికి వ్యతిరేకమైన పరిస్థితులు ఇక్కడ కనబడుతున్నాయి. అలాంటప్పుడు ఏం చేయాలి? మన వాక్యాన్ని ఒకటి మన వాక్యం వింటున్నాం, వాక్యం వింటున్నప్పుడు మనకు ఒకటి అర్థమవుతుంది, కానీ మన పరిస్థితి చూస్తాడు మనకు వేరేగా అనిపిస్తుంది. వాక్యానికి దేవుని గురించి మనం అర్థం చేసుకున్న దానికిను మనకి పరిస్థితికి రెండింటికి పొంతన కుదరనప్పుడు మనం అక్కడ ఏ నిర్ణయం తీసుకుంటాం? దేవుడు త్వరగా న్యాయం తీస్తాడని అని వాక్యం అంటాం, కానీ మన జీవితంలో కొంచెం ఆలస్యం అవుతుంది. అప్పుడు ఏం చేస్తాం మనం? ఏం నిర్ణయం తీసుకుంటాం? ఇది చాలా ప్రాముఖ్యం. ఇప్పుడు ఇక్కడ ఆమె ఎప్పుడు కూడా జరిగినటువంటి రీతిలో ఆమెను యేసుప్రభు నిరుత్సాహపరిచారు. నిరుత్సాహపరిచినప్పటికీ ఆమె అలాగ తట్టుకుంటూ ఆయా మాటలు మా శిష్యులు అన్నారు, ఈమెను పంపేయచ్చు కదా అన్నారు. అదొక డిసప్పాయింట్మెంట్. యేసుప్రభు ఒకలాగా అది ఇప్పుడు చుట్టూన్న వాళ్ళు కూడా ఈమె వ్యతిరేకంగా ఉన్నారు. సో ఆమెకున్న హోప్స్ అన్ని పోయినట్టు ఒక రకంగా. కానీ ఆమె అక్కడ కూడా విడిచిపెట్టలేదు. చివరికి యేసుప్రభు అంటున్నారు, ఆమె అప్పటికి విడిచిపెట్టినప్పుడు అసలు అంతా ఏమైనా చేయగలడానికి గల కారణం ఏంటంటే అని చెప్తున్నారు, నీ విశ్వాసమే. అంటే ఆమె అంతవరకు కష్టాలు కూడా నడిపించినటువంటి విషయం ఏంటంటే విశ్వాసం. అందుకని దాని గ్రంథం పదకొండవ అధ్యాయంలో మనం చూస్తే, తమ దేవుని నెరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేస్తారు. దేవుణ్ణి తెలుసుకుంటే దేవుని గురించి మనం ఏం తెలుసుకుంటామో, మనం దేవుని అర్థం చేసుకున్నప్పుడు అంట, దేవుని గురించి తెలుసుకున్నప్పుడు అది ఏం చేస్తుందంటే మన ద్వారా గొప్ప కార్యాలు చేస్తుంది. కష్టాలను కూడా ఈజీగా జయించగలుగుతుంటాం. అది ఇక్కడ ఆమె జీవితంలో ఇక్కడ మనం చూస్తున్నాం. కనుక ఇక్కడ అర్థం చేసుకోండి, ఆమె ఆమె ఆమెతో యేసుప్రభు అంటున్నారు, అమ్మ నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్లే నీకు అవునుగాక. ఇప్పుడు చాలా మంది చాలా కోరుకుంటారు, కానీ అది జరిగే వరకు మనం చెయ్యం. ఇప్పుడు ప్రాబ్లం ఉంది, అన్నీ జరిగిపోవాలనుకుంటాం, కానీ అది జరిగే వరకు మనం ఓపిక పట్టం. అది జరిగే వరకు ఇంకొనూ మనం ప్రార్థన చేస్తూ ఉండం, దేవునిలో స్థిరంగా కొనసాగలేము. ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం, కొత్తలో ఉన్నంత హడావుడి తర్వాత తర్వాత ఉండదు, తర్వాత చల్లారిపోతాం. కారణం ఏంటంటే అక్కడ విశ్వాసం లేదు కాబట్టే మధ్యలో మనము సులువుగా వెనక్కి వెళ్ళిపోయాం. అదే విశ్వాసం ఉంటే, విశ్వాసం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు ఇక్కడ యేసుప్రభు చెప్తున్నారు. ఆమె నడిపించింది ఆమె యొక్క మెంటాలిటీ కాదు, ఆమె యొక్క సహనం ఎక్కువ అంటలేదు. ఆమె ఇక్కడ నిజంగా ఆ కష్టాల్లో వ్యతిరేకతలో ఆమె నిలబెట్టింది ఆమెకు ఓర్పు ఎక్కువ అని కాదు, సహనం ఎక్కువ అని కాదు. ఆమె ఆల్రెడీ దీనస్థితిలో ఉంది కాబట్టి, ఆ దీనస్థితి అలాగ అలవాటు చేసింది కాబట్టి, మాటలు పడడం అలవాటైంది కాబట్టి ఆమె అలా నిల్చుందని చెప్పలేదు యేసుప్రభు. ఒక ఆత్మ సంబంధమైన కారణం చెప్తున్నారు, అమ్మ నీ విశ్వాసం. ఇప్పుడు చూడండి, పది మంది పది రకాల మాట్లాడినారు అనుకోండి, అప్పుడు నేను పదకొండవడు ఇంకో మాట అన్నా మనకు పెద్దగా మనల్ని మనల్ని బాధ కలిగిస్తుంది, ఎందుకంటే అలవాటు అయిపోయాం కాబట్టి. కానీ ఇక్కడ అలాగే పది పది మంది పది రకాల మాట్లాడిన అలవాటైంది కాబట్టి ఈమె తట్టుకోగలిగిందని యేసుప్రభు చెప్పట్లేదు. కాబట్టి ఆమెకున్నటువంటి ఓర్పు, సహనము, దయనీయమైనటువంటి స్థితి ఆమె నడిపించలేదు. ఆమె నడిపించింది ఒకటే అన్నారు యేసుప్రభు, విశ్వాసం. అంటే ఏంట విశ్వాసం? విశ్వాసం ఏదో ఒక ఆబ్జెక్ట్ కాదు, విశ్వాసం అంటే ఏదో ఒక ఐటమ్ కాదు, ఒక వస్తువు కాదు. విశ్వాసం అంటే ఆత్మ సంబంధమైనటువంటిది. యేసు ప్రభు చేస్తాడంటే ఒక నమ్మకం ఆమెకు. చేస్తాడని నమ్మినటువంటి ఆయనే నిరుత్సాహంగా మాట్లాడినప్పుడు కూడా ఈమె ఎక్కడ కూడా డిసప్పాయింట్ అవ్వలేదు. అందుకని మనము ప్రార్థన చేస్తున్నప్పుడు ఏదైతే మనం స్టార్ట్ చేస్తామో స్టార్ట్ స్టార్ట్ చేసినటువంటి దాన్ని విడిచిపెట్టకుండా కంటిన్యూ చేయగలిగితే ఎప్పటికైనా సరే కార్యము జరుగుతుంది. అందుకని చూడండి, ఒక అన్యాయస్థ న్యాయాధిపతి గురించి కూడా యేసు ప్రభు మాట్లాడారు అక్కడ. ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుతుంది కాబట్టి ఈ న్యాయ ఈ అన్యాయస్తుడు న్యాయాధిపతి విసిగిపోయి న్యాయం తీర్చేద్దాంలే, వదిలించుకుందాం అనుకుని న్యాయం తీర్చాడు. అక్కడ యేసుప్రభు అంటారు, ఆ అన్యాయస్తుడు న్యాయాధిపతి అనుకున్నటువంటి మాటను గురించి ఆలోచించండి, వినండి అంటున్నారు యేసుప్రభు కూడా. అది చాలా ప్రాముఖ్యమైనది. దాని నుండి నేర్చుకోండి. అన్యాయస్తుడయ్యుండి కూడా వాడు చేయగలిగినప్పుడు నేను న్యాయం తీర్చేవాడిని కాబట్టి దేవుడు న్యాయం తీర్చాడు కాబట్టి ఆయన త్వరగా న్యాయము తీర్చాడు. ఇప్పుడు మనం అర్థం చేసుకో, ఆయన త్వరగా న్యాయం తీర్చినప్పుడు మనకి ఎవరిదవుతుందంటే త్వరగానే అర్థమవుతుంది తప్ప తప్ప దేని గురించి మనకు అర్థం కావట్లేదు. ఆ త్వరగా మాటను పట్టుకుని ఓహో త్వరగా చేస్తాలేండి అంటే ఏంటి, నేను సంవత్సరం కూడా సంవత్సరం కాదులేండి, తొమ్మిది నెలల్లోనే అయిపోద్దిలేండి, మనం అలా ఊహించుకుంటున్నాం.
అంటే అర్థం ఏంటంటే ఆయన త్వరగా చేస్తానన్నాడు కాబట్టి ఓకే, త్వరగా అన్నప్పుడు నాకు తెలిసినంత వరకు నా టైమింగ్ ప్రకారం అంటే తొమ్మిది నెలలు అయిపోవాలి అన్న టైంని ఆ వాక్యం బట్టి నేను నిర్ణయించుకుంటున్నాను. కానీ అది కాదు, ఆయన త్వరగా. దాని అర్థం ఏంటంటే నువ్వు నువ్వు చేస్తూ ఉండు, ఆయన ఇదిగో త్వరగా చేస్తారు కాబట్టి నువ్వు చేస్తూనే. దాని అర్థం ఏంటంటే త్వరగా చేస్తారు కాబట్టి నువ్వు నిర్లక్ష్యం ఉండలే, కొంచెం ఓపిక పెట్టలే అంటలేదు అక్కడ. దాని మీనింగ్ దాని మీనింగ్ ఏంటంటే త్వరగా చేస్తాడు కాబట్టి, త్వరగా చిన్నగా రెడీ ఉన్నట్టు ఆయన కాబట్టి నువ్వు ఎప్పటికప్పుడు ప్రార్థన చేస్తుండే, ఎందుకంటే ఏ టైంలో అయినా సరే న్యాయం జరగచ్చు కాబట్టి నువ్వు ప్రార్థన విడిచిపెట్టద్దు అన్న ఉద్దేశం చేసి ప్రభు చెప్తున్నారు అక్కడ. కనుక అర్థం చేసుకోండి, మనము గనక దేవునిలో కంటిన్యూగా ప్రార్థన చేయలేకపోతున్నామంటే దానికి కారణం మనకు అవిశ్వాస సంబంధమైనటువంటి కార్యమే. మనకి విశ్వాసం తక్కువ ఉంది కాబట్టి మన అంతరంగ పురుషుని ఆ విశ్వాసం నడిపించలేకపోతుంది. ప్రాబ్లం ఏంటంటే ప్రాబ్లం ఇక్కడ యేసు ప్రభు కూడా కాదు. సో నిజంగా అసలు ఇక్కడ సిచ్యువేషన్ ఆమెకున్న ఆమె ఏ సిచ్యువేషన్ ఉందో మనకు అర్థం కావట్లేదు. ఎప్పుడు ఎవరితోనూ అలా యేసు ప్రభు వ్యవహరించలేదు, ఫస్ట్ టైం ఈమెతోనే. కాబట్టి అసలు నిజంగా అసలు అది ఎవరు ఊహించరు. అలాగ శిష్యులు ఊహించలేదు, ఈమె ఊహించలేదు, ఎవరు ఊహించిన కార్యం ఆమెకు జరిగినప్పటికీ కూడా ఆమె ఇంకనూ అలాగనే కంటిన్యూ అయింది. ఇప్పుడు నేనేమంటాను తెలుసా, మనకి ఏదైతే జరుగుతుందో అది మనకు ఫస్ట్ టైం ప్రపంచంలో విశ్వ ఈ ప్రపంచం ఫస్ట్ టైం మనకే జరగట్లేదు, మనలాగా చాలా మంది జరిగింది. అయినా సరే ఇంకా మనకు ఆశ్చర్యం కలుగుతుంది, మనం వెనక్కి వెళ్ళిపోతున్నాం. కానీ అలాగని కాదు, ఇక్కడ ఇక్కడ ఫస్ట్ టైం ఏమో జరుగుతుంది. ఫస్ట్ టైం జరుగుతున్నప్పుడు హోప్సే లేవు అసలు. ఇప్పుడు ఒక జబ్బు వచ్చింది అనుకోండి, అది ఫస్ట్ టైం ఆ జబ్బును కనుక్కున్నప్పుడు ఆ పేషెంట్కి హోప్స్ లేవని అర్థం. ఎందుకని ఆ వైరస్ ఏంటి ఇప్పుడే కనుక్కున్నారు, దాని మందులు కనుక ఎంత టైం పడుతుందో తెలియదు, అప్పటి వరకు ప్రాణం నిలు నిలబడుతుందో లేదో తెలియదు. అది అలాంటి జబ్బు వంద మందికి వచ్చింది అనుకోండి, ఈలోపు చాలా ఎక్స్పెరిమెంట్లు జరిపిన ముందు కనున్నారు కాబట్టి ఇప్పుడు నాకు వచ్చిన పెద్ద ప్రాబ్లం లేదు, ఎందుకంటే నాకు ముందు చాలా మందికి వచ్చింది కాబట్టి ఇది నాకు కొత్త కాదు, ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాదు కాబట్టి అప్పుడు నేను కొంచెం ధైర్యంగా ఉండొచ్చు. కానీ అసలు రావడం రావడం ఫస్ట్ టైం అసలు ప్రపంచంలో జబ్బు ఫస్ట్ నాకే వచ్చింది అనుకోండి, ఆ సిచ్యువేషన్ వేరు. నాకంటే ముందు వంద మందికి వచ్చిన తర్వాత నాకు వస్తే అది కొంచెం పర్వాలేదు. కానీ ప్రపంచంలో ఫస్ట్ టైం నా ద్వారానే ఆ వైరస్ని కనుక్కున్నారు అన్నప్పుడు ఆ పరిస్థితి వేరు, ఆ సిచ్యువేషన్ వేరు. అప్పుడు అప్పుడు నాకు చాలా భయం పట్టుకుంటుంది. ఇక్కడ ఏం సిచ్యువేషన్ కూడా అలాగే ఉంది. ప్రపంచంలో ఎవరు యేసుప్రభు ఇలా వ్యవహరించలేదు మూడున్నర సంవత్సరాల్లో, కానీ ఈ ఫస్ట్ టైం ఏమిటో అలాగ అన్నారు. అయినప్పటికీ ఆమె నిరుత్సాహపడలేదు. చూసారా, యూదులకి ఈ అన్యులకి పడదు. అయినప్పటికి కూడా అలాంటి సిచ్యువేషన్ వాళ్ళు ఏదో వాళ్ళు కుక్కలు అంటే మీరు కుక్కలు అంటే వాళ్ళు ఇంకేదో అనడం, మళ్ళీ వీళ్ళదంటే వాళ్ళు, అలాంటి పరిస్థితుల్లో కూడా ఆమె యేసుప్రభు దగ్గరను ఆమె ప్రార్థన చేస్తూనే ఉంది. ఇప్పుడు చూడండి, మనం ఒక్క విశ్వాసం మనల్ని అగౌరవపరిచారని చెప్పేసి మనం ఒకసారి సంఘం మానేస్తాం. మన పరిస్థితి అది. దేవుడు అనడం గురించి చెప్పట్లేదు నేను. దేవుడు అంటే అది అప్పుడు అనుకోవచ్చు, మన అది వేరే విషయం. దేవుడిని నమ్మొచ్చాం, పక్కన ఎవడో శిష్యుడు మనల్ని మాట అన్నాడని మనం దేవుని వదిలేసి వెళ్ళిపోతున్నాం, నష్టం ఎవరికి? కానీ అలాంటి ఇక్కడ యేసుప్రభు స్వయంగా అన్నారు, విశ్వాసమును ఒక కర్తేనండి ఆయన, ఎవరికైతే ప్రార్థన చేయాలో ఆయన స్వయంగా అనేశారు, నీకు కుదరదమ్మా అని. అయినా వదలలేదు. సరే, అంటే ఒకవేళ నేను ఏమంటానంటే, ఒకవేళ నిజంగా ఒకవేళ యేసు ప్రభు స్వయంగా మనం ప్రార్థన చేసినప్పుడు నేను ఇది ఇవ్వను అని ఒకవేళ నిజంగా అన్నారనుకుందాం, మన ఊహే అన్నా అనుకుందాం, అయినా సరే నువ్వు ఇంకా నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు నీకు ఇది ఇస్తాడు. నిజంగా ఆయన నమ్మితే. ఏమేంటంటే నేను అడుగుతాను ఆయన ఇస్తాను అనుకోలేదు, ఆయన గురించి బాగా తెలుసు కాబట్టే ఆయన ఇలాగన్నా సరే వ్యతిరేక మాట్లాడినా సరే ఆమె ఇంకొను ఆయన్నే పట్టుకొని ఉంది. అందుకేమంటే మనం దేవునిలో నిలుచున్నాము అప్పుడు అందులో పర్మనెంట్ ఉండడం వల్ల మనకు సెక్యూరిటీ, సేఫ్టీ ఉంటుంది, ఆశీర్వాదం అందులోనే ఉంటుంది. మనకు చిన్న పరిస్థితి మనకు అర్థం కాలేదు కాబట్టి దేవుడు ఎందుకు ఇలా చేశాడు, దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు అని అర్థం కానప్పుడు పక్కకు తప్పకూడదు. ఇంకను దేవుని యొక్క మార్గంలో కంటిన్యూ అయినప్పుడు ఇప్పుడు ఎందుకు పరిస్థితి ఎలా ఉందో మనకు అర్థం కాదు. యేసు ప్రభు ఎందుకు ఇలా అన్నారు ఆమెకు పూర్తిగా తెలియదు. ఎందుకని అంటే క్లియర్ చెప్పలేదు. మనం కొన్ని కారణాలు ఊహించుకోవచ్చు. కొంతమంది ఆమె ఆమె విశ్వాసాన్ని పురుకొల్పుతారు అనుకోవచ్చు, ఆమె టెస్ట్ చేస్తున్నారు మనం అనుకుంటాం. కానీ నిజంగా పర్పస్ అదేనా అంటే యేసు ప్రభు కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేదు కాబట్టి నిజంగా మనకు తెలియదు అక్కడ. సో ఆ పరిస్థితి మనకి అర్థం కాలేదు, ఆమె కూడా ఆ రోజు అర్థం కాలేదు ఎందుకన్నారు యేసు ప్రభు మాటలు అర్థం కానప్పటికీ ఆమె ఇంకను ఆ పొజిషన్ మార్చుకోలేదు, ఆ ప్రార్థన చేసే విధానాన్ని మార్చుకోలేదు అర్థం కానప్పటికీ. ఇప్పుడు ఏంటన్నా ఒకవేళ నీకు అర్థం కానప్పుడు కూడా నువ్వు కూడా ఇలాగున్నా కనుకుంటే, ఎందుకు ఆలస్యం అవుతుందో నీకు తెలియనప్పటికీ ఇంకను ఇలాగుంటే అలా ఉన్నటువంటి వారికి ప్రతిఫలం తప్పకుండా దొరుకుతుంది. సంవత్సరంకి ఒకసారి గబు వచ్చేసి గబు ఒక వన్ ఇయర్లో లేదంటే ఒక సిక్స్ మంత్స్ లేదంటే గబు మూడు నెలలు అలవాటు చేసి గబు ఇష్ట రోజంతా ప్రార్థన చేసేసి అలవాటు చేసేసి మూడు నెలలు జరగకపోతే వెంటనే వెనక్కి వెళ్ళిపోతే అది విశ్వాసమే కాదు. అది విశ్వాసం అంటే ఏంటంటే కంటిన్యూల్గా ప్రేయర్ చేయడం, మనం కంటిన్యూల్గా ప్రార్థన చేయడం. అది మనకు అర్థం కాకపోవచ్చు సిచ్యువేషన్ అయినా సరే ఇంక నువ్వు దాన్నే పట్టుకొని ఫస్ట్ ఏదో ఒప్పుకున్నామో ఒప్పుకున్న దాన్ని గట్టిగా చేపట్టడం. ఇప్పుడు అలా గట్టిగా చేపడతాం ఖచ్చితంగా గ్యారంటీ ఇలాంటి దానికి ఆన్సర్ వస్తుంది మనకి. అందుకని ఎప్పుడు మనం విడిచిపెట్టకూడదు దేవుని. మనం ఫస్ట్ మీద ప్రార్థన చేసామో ప్రార్థన చేసింది కంటిన్యూ చేయాలి, మనం అందులో నిల్చోవాలి. ప్రాబ్లం ఏంటంటే అంత ఓపిక విశ్వాసం లేదు. ఓపిక అంటే అంత అంత అంతగా సాగే విశ్వాసం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి. ఆ విశ్వాసం ఉంటే ఆ విశ్వాసం మనల్ని ఆడబట్టి నడిపిస్తుంది. ఆ విశ్వాసం పరిస్థితులను బట్టి కాదు, వ్యక్తి యందు మనం ఉంచుతాం, అనగా దేవుని యందు ఉంచుతున్నాము కాబట్టి ఆయన్ని నమ్మినప్పుడు ఒకవేళ పరిస్థితులు మనకు అర్థం కానప్పటికీ మనం ఏమ ఏమనుకోవాలంటే ఎందుకు ఇలా జరుగుతుందో, ఎందుకు దేవుడు ఇది పర్మిట్ చేస్తున్నా నాకు తెలియదు, కానీ యాక్చువల్ ఆయన స్వభావం అయితే ఇది కాదు, ఆయన ఇలాంటి వాడు కాదు, ఆయన త్వరగా న్యాయం చేయదు. ఒకవేళ మనకు ఆలస్యమైంది అనిపించవచ్చు, మనకి అన్యాయం జరిగింది అనిపించవచ్చు, కానీ మనం ఏమనుకోవాలంటే ఇది యాక్చువల్గా అయితే ఆయన ఎలాగున్నా చేయడు, కానీ జరిగిందంటే ఏమో నాకు అర్థం కావట్లేదు, ఏం జరిగిందని రీజన్స్ గురించి ఆలోచించడం అది మన పని కాదు. లేదంటే ఇలా చేసిన బహుశా చేయడేమో అనుకుని వెనక్కి వెళ్ళిపోవడం కూడా అదే మన యొక్క పని కాదు. అది అర్థం కాదు, నాకు ఎందుకు అర్థం కాలేదు అయినప్పటికి కూడా ఇంకను నాకు ఆయన అర్థమయ్యాడు కాబట్టి నేను ఆయన అర్థం చేస్తున్నాను కాబట్టి నేను ఇంకా ఆయనే పట్టుకొని ఉంటాను. ఎప్పుడైతే అలా ఉంటామో ఒకవేళ ఈరోజు సిచ్యువేషన్ నీకు అర్థం కాకపోవచ్చు, కానీ పరిస్థితి మాత్రం ఖచ్చితంగా దేవుడు చక్కదిద్దుతాడు.
ఈమె అలాగ అందుకే నిలుచుంది, అలాగ కంటిన్యూ అయింది కాబట్టి ప్రతిఫలం దొరుకుతుంది. అందుకంటాను ప్రార్థన చేయడం ఒక రకంగా ఈజీనే, వేషధాలు కూడా ప్రార్థన చేస్తారు, కానీ చేసిన దానిలో నిలబడమే కష్టం. కంటిన్యూగా స్టార్ట్ చేసిన దానిలో కొనసాగటమే కష్టం ఈ రోజుల్లో. ఈరోజు చాలా మంది చాలా స్టార్ట్ చేస్తారు, ఎందుకంటే ఊహించుకుంటాం, ఏంటంటే ఊహించుకుంటాం, ఊహించుకొని స్టార్ట్ చేస్తాం కాబట్టి ఏదో ఊహలోకలు ఏదో వాళ్ళని చూస్తాం, వాళ్ళకి బాగానే జరిగింది నేను కూడా ప్రార్థన చేస్తే బాగానే జరుగుద్దేమని మనుషులను బట్టి మనం వాళ్ళు జరిగింది అనుకోని బైబిల్ని బట్టి కాదు, దేవుని బట్టి కాదు, వాక్యాన్ని బట్టి కాదు, వాళ్ళు త్వరగా జరిపింది కాబట్టి నేను కూడా చేస్తే త్వరగా జరిపోద్ది అనుకోని స్టార్ట్ చేస్తాను చూసారా, అలాంటిది ఎక్కువగా నిలబడదు. వింట వలన విశ్వాసం కలిగి వింటే క్రీస్తుని గురించి మాట్లాడాలని కలుగును. బైబిల్ బేస్డ్ విశ్వాసం అయితే కనుక అది కనుక అలాంటి క్వాలిటీ విశ్వాసం కనుక నాలో ఉంటే అది కంటిన్యూ అయిపోతుంది. అది అదే కనుక వాళ్ళు ఎవరో ప్రార్థన చేస్తారు, మూడు నెలలు జరిగిందంటే కాబట్టి నేను కూడా చేస్తాను అని చెప్పేసి ఆ మూడు నెలలు నాకు విశ్వాసం విశ్వాసం అనుకు తిరిగిన అనుకోండి, ఆ వ్యక్తుల్ని వ్యక్తుల అనుభవాలను ఆధారం చేసుకున్నాను కాబట్టి అది ఎక్కువ నిలబడదు. అదే కనుక వాక్యాన్ని ఆధారం చేసుకున్న విశ్వాసం నాలో ఉందనుకోండి, ఆ విశ్వాసం ఖచ్చితంగా నడిపిస్తుంది. గమనించండి, నీకు విశ్వాసం ఉందంటూ నువ్వు కొనసాగలేకపోతానంటే మాత్రం రెండింటికి మ్యాచ్ కాదు. నాకు నిజంగా బైబిల్ ప్రకారం విశ్వాసం ఉందండి అంటూ అయినా సరే ఎంతో కంటిన్యూ అవ్వలేకపోతానంటే బేసిక్ ఒకటే, నువ్వు కంటిన్యూ అవ్వగలవు కానీ నువ్వు కావాలని నిర్లక్ష్యం చూపిస్తున్నావు, ఆకారం అయి ఉండాలి. లేదా నువ్వు నిజంగా కంటిన్యూ అవ్వలేకపోతానంటే నువ్వు అనుకున్నటువంటి విశ్వాసం బైబిల్ ప్రకారం విశ్వాసం నీలో లేదు, రెండు ఏదో ఒకటి ప్రాబ్లం. బైబిల్ ప్రకారం విశ్వాసం నీలో ఉంటే నువ్వు కొనసాగకుండా ఉండలేవు. అందుకంటున్నారు. అందుకని చూడండి, యేసు ప్రభు కూడా చూడడానికి చూసారా, ఆయన రాకులు ఎలాంటి మనుష్య కుమారుడు ఎలాంటి విశ్వాసమును కనుగొన్నా, అక్కడ న్యాయస్థ న్యాయాధిపతి గురించి మాట్లాడినప్పుడు సరే అలాంటి విశ్వాసం, ఆ విశ్వ ఆ విశ్వాసం కనుగొందున అంటే ఏంటి? అలాంటి విశ్వాసం ఏది? అన్యాయస్తుల దగ్గరికి వెళ్ళి కూడా న్యాయం జరిగే వరకు ప్రార్థన చేస్తున్న అలాంటి విశ్వాసాన్ని మనుష్య కుమారుడు చివరి దినాల్లో కనుగొంటాడా అంటే నిజంగా ఎలాంటి చివరి దినాల్లో అలాంటి విశ్వాసం లేదు ఈ రోజుల్లో. ఏడు సార్లు చర్చికి వెళ్తాను జరుగుద్దా, ఏడు సార్లు మీటింగ్కి వస్తాను జరుగుద్దా, లేదా ఇంత డబ్బులు ఇస్తాను ఆ పాస్టర్ నాకు జరుగుద్దా? అది చూస్తున్నాం మనం. అది కాదు చూడాల్సి. అలాంటి విశ్వాసం ఏంటి? ఎలాంటి విశ్వాసం? తలుపు తడుతున్నప్పుడు తెరవబడకపోయినా సరే ఇంక నువ్వు తడుతుండడం, అడిగినప్పుడు జవాబు రానప్పటికీ ఇంకా నువ్వు అడుగుతూనే ఉండడం, వెతుకుతున్నాం దొరకట్లేదు అయినా సరే ఇంకా వెతకటం, అలాంటి విశ్వాసం కనుగొందని అంటున్నారు. అదే కనుక అలాంటి విశ్వాసం కనుక దేవుడు మనలో కనుగొంటే ప్రతిఫలం తప్పకుండా మనకు దొరుకుతుంది. కాబట్టి గమనించండి, ఒక్కోసారి మనం ఏంటంటే పై పైన ఏదో ఆత్మ జీవితాన్ని ఊహించేసుకొని ఏదో దేవుడు చేసేస్తాడు అనుకుంటున్నాం. నిజమే అంటే బైబిల్ ప్రకారం విశ్వాసం ఉండట్లేదు, ప్రాబ్లం అదే. చాలామంది కనబడతారు బయటికి విశ్వాసం ఉన్నట్లుగా, కానీ నిజంగా ఎంత విశ్వాసం ఉందో పరిస్థితులు టెస్ట్ చేస్తాయి. ఎందుకని ఒక్కోసారి ఈ కష్టాలు అటువంటివి, ఇబ్బందులు అటువంటివి మనకు నిజంగా పరీక్షలు లాంటివి. అండ్ నిజంగా అసలు మనం ఎంత నేర్చుకున్నా మన బలం ఎంత అనేటువంటిది నిరూపింపబడేటువంటి సమయం పరీక్ష.
అసలు నేను చాలా గొప్పగా నాకు విశ్వాసం ఉందని అనుకోవచ్చు, అసలు నాకు ఎంత ఉందనేటువంటిది నాకు ఒకసారి వచ్చిన కష్టం డిసైడ్ చేస్తుంది. కాబట్టి ఆలోచించండి, మనం దేవునిలో స్థిరంగా కనుక కొనసాగితే, స్థిరంగా కొనసాగాలని నిర్ణయం తీసుకుని ఏదైనా సరే అర్థం కాకపోయినా సరే స్థిరంగా కొనసాగితే అలాంటి వారి దేవుడు తప్పకుండా న్యాయము, అన్యాయస్తుడి ద్వారా న్యాయం జరిగినప్పుడు త్వరగా న్యాయం తీరుస్తున్నటువంటి దేవుడి దగ్గర ఇంకా త్వరగా న్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రార్థన చేస్తాం, చేసేదాన్ని కంటిన్యూ చేయండి, అందరూ స్థిరంగా కొనసాగండి, తప్పకుండా దేవుడు త్వరగా న్యాయం తీరుస్తాడు. మోకరించండి, ప్రార్థన చేసుకుంటాం.